Politikos ప్రేక్షకులు నమస్కారం. మనం ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ అసోసియేషన్ వారు పెట్టినటువంటి ఒక వినాయకుని దగ్గరికి రావడం జరిగింది. ఆ విశేషాలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
అన్న, ఇది నా పేరు శ్రావణ్ అన్న. ఇది వచ్చేసి ఎస్ఆర్ నగర్ యూత్ అన్న. శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ అసోసియేషన్ నుంచి మేము ఈ ఇయర్ కొత్తగా మేము పెట్టాలని చూస్తున్నాము. అయితే మేము ఇది దగ్గర దగ్గర ఒక 3 మంత్స్ నుంచి మేము తయారు చేయించుకుంటున్నాం. ఎప్పుడు మేము పిఓపి పెడుతుండే, ఈ ఇయర్ మాకు 30 ఇయర్స్ అయిందని చెప్పి ఇట్లా మేము ఫస్ట్ టైం ఇట్లా చేయించుకొని పెట్టినాం. అట్లా అని చెప్పి మేము ఈ ఇయర్ పెడుతున్నాం, మంచిగా ఉంటుందని.
ఇప్పుడు ఈ మట్టి వినాయకుడు పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే ఇంకెప్పుడు అదే పెడతాం కదా అని చెప్పి మాకు ఇట్లా మంచిగా అనిపించిందని ఒకసారి ఇయర్ చేయించుకున్నాం ఇట్లా.
ఎట్లయినా పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో పెట్టారా?
అవును, అది కూడా ఎందుకంటే వైర్ల ప్రాబ్లం దానివల్ల దీనివల్ల గణేశుడు పెద్దగా ఉండడం వల్ల ఎందుకని చెప్పి మేము కూడా ఇట్లా మట్టి వినాయకుడు ఉంటే మాకు కూడా మంచిగా ఉంటుందని చెప్పి మేము చేయించుకున్నాం అలా ఇట్లా ఉంది.
నా పేరు అనూకన్న, ఎస్ఎన్ఆర్ గణేష్ యూత్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం గణేష్ని పెట్టినప్పటి నుంచి లైటింగ్ అయినా కానీ ఈ షెడ్ కానీ మొత్తం మేమే చేసుకున్నాం. ఈసారి 30 ఇయర్స్ సెలబ్రేషన్ కాబట్టి మేమే పర్మనెంట్ షెడ్ వేయించుకున్నాం. ఎప్పుడు మేమే షెడ్ వేసుకుంటుండే. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది కట్టెలకు కానీ దానికైనా కానీ. అందరం యూనిటీ ఒకటే వల్ల కాబట్టి అందరం పైసలు వేసుకొని ఎక్కువ ఎక్కువ ఖర్చు అయినా పర్లేదు గ్రాండ్గా చేద్దాం 30 ఇయర్స్ సెలబ్రేషన్ కాబట్టి. అన్నదానం కార్యక్రమం మళ్ళీ ఇంకా డీజే కానీ ఇవన్నీ ఇంకా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి ప్రోగ్రాంలు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మెల్లమెల్లగా చేయాలని మేము అనుకుంటున్నాం మెల్లగా.
ఇప్పుడు ఈ వినాయకుడిని ఎన్ని రోజుల వరకు ఉంచి నిమజ్జనం చేస్తారు?
మాది ఎప్పుడు 11 రోజులే అన్న, మాది ఎప్పుడు 11 రోజులే, 11 రోజులే.
11 రోజుల వరకు ఉంచుతారు. ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు ఇప్పుడు?
అన్నదానం ఒకటి అన్న, ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అన్న, సంథింగ్ భరతనాట్యం అట్లా, కూచిపూడి అట్లా ఏదైనా టీ స్క్రీన్ పెట్టి నార్మల్గా చేద్దామని ప్లాన్ చేసి ఉన్నాను. ఎప్పుడు అదే చేస్తాము, ఈసారి జర సంథింగ్ స్పెషల్ అన్నట్టు బిగ్ అట్లా
అన్న, నా పేరు వంశీ అన్న. నేను శ్రీలక్ష్మి యూత్ అసోసియేషన్లో ఒక నంబర్ని. ఇక్కడ మేము ఈ కాన్సెప్ట్ ఎందుకు పెట్టామని మట్టి ఇప్పుడు అంతా ఇవాళ రేపు అందరు పెట్టేది మట్టి పెట్టమని కోరుకుంటున్నారు. అందుకోసం మేము ఈ సంవత్సరం 30 ఇయర్స్ ఇది ఉన్న సందర్భంగా మనం దీన్ని పెట్టాం. 30 మనం ఓన్ మేకింగ్ చేయించుకున్నాం 3 మంత్స్ నుంచి ముందు. ఇక్కడ మన దగ్గర ప్రోగ్రామ్స్ ఏమించి చాలా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఫిఫ్త్ డే అన్నదానం ఉంది, సెవెంత్ డే భరతనాట్యం ప్రోగ్రామ్, అలా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. ఇంకా చేద్దామని చూస్తున్నాం. చాలా వరకు అమౌంట్ లేని వాళ్ళకి కూడా అమౌంట్ ఇద్దామనే ప్లాన్లో ఇయర్ ఉన్నాం మన కాన్సెప్ట్లో. ఇంకా చూస్తున్నాం, ఇంకా సేవా కార్యక్రమం ఇంకా చేద్దామని ఇంకా ప్లాన్లో ఉన్నాం, చేస్తాము.
సేవా కార్యక్రమాలు చేద్దామని.
ఎస్ఆర్ నగర్లో శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ అసోసియేషన్ వారు దాదాపుగా 16 అడుగులలో ఉన్నటువంటి మట్టి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ వినాయకుని పూజిస్తూ ఉన్నారు. అందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి దగ్గర కూడా మట్టి వినాయకుని పెట్టుకోవడం వల్ల పర్యావరణాన్ని రక్షించుకోవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఆదర్శంగా పర్యావరణాన్ని రక్షించాలన్న ఒక ఉద్దేశంతో వారు వినాయకుడిని పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటికీ కూడా వాళ్ళు గత 30 సంవత్సరాలుగా ఈ వినాయకుడిని ఇక్కడ విగ్రహాన్ని మేము పెట్టుకుని పూజిస్తూ నిమజ్జన కార్యక్రమాలు కూడా చేస్తున్నామని తెలియజేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా వాళ్ళ యూత్ అసోసియేషన్ నుంచి నిర్వహిస్తామని వారు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.